హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to Ganesh Sofa Factory. This is Shanti. మీకు ఎప్పుడు ఈ మధ్య కాలంలో L corner sofas, sofa cum beds చూపిస్తున్నాను కదా, నన్ను చాలామంది three plus one plus one sofas కూడా అడుగుతూ ఉన్నారండి. సో ఈ వీడియోలో మీకు three plus one plus one sofa set చూపిస్తాను. ఇదే సోఫాని ఇంకా క్లియర్గా ఇంకొక టూ షార్ట్ వీడియోస్ కూడా పెడతానండి, వీలైతే చూడొచ్చు మీరు. ఇక్కడ బ్రౌన్ అండ్ క్రీమ్ కలర్ కాంబినేషన్లో ఇచ్చామండి. ఇక్కడ క్లాత్ అంతా కూడా చూస్తున్నారా, మార్బుల్ ఎలా అయితే ఫినిషింగ్ ఉంటుందో అలా ఉంది బ్రౌన్ కలర్ క్లాత్. నాకు చాలా బాగా నచ్చింది, అంటే చాలా డిఫరెంట్గా ఉందన్నమాట. మనం రెగ్యులర్గా చూసే ఫ్యాబ్రిక్లా కాకుండా చాలా డిఫరెంట్ ఫ్యాబ్రిక్ వచ్చింది. దాన్ని మన వాళ్ళు డబుల్ కలర్ కాంబినేషన్ ఇచ్చారు. సీటు కూడా చూస్తున్నారా, డిజైన్ ఇచ్చాము. మీరు కావాలంటే డిజైన్ వేరేలా కూడా చేయించుకోవచ్చు. డిజైన్ వద్దు, సీట్ నార్మల్గా కావాలన్నా చేయించుకోవచ్చు. బ్యాక్ రెస్ట్ కూడా డబుల్ కలర్ కాంబినేషన్ ఇచ్చాము. సీటు కూడా అలాగే వచ్చిందనమాట, వుడెన్ హ్యాండిల్ తోటి వచ్చింది. బ్యాక్ రెస్ట్ అంతా కూడా సింపుల్ డిజైన్ కూడా పెట్టాము. హ్యాండిల్కి సైడ్ చూసారా, వుడెన్ హ్యాండిల్ వచ్చినప్పుడు అలా ఆ హెవీగా థ్రెడ్ కూడా వస్తుంది అనమాట సైడ్. హ్యాండ్ పెట్టుకునే దగ్గరేమో బ్రౌన్ కలర్ క్లాత్ ఇచ్చాము. ఈ సోఫా సెట్స్ మన షాప్లో సెవెంటీన్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ నుంచి స్టార్ట్ అవుతాయండి. ఇటువంటి మోడల్స్ అయితే థర్టీ అబోవ్ ఉంటాయి. మీరు కావాలంటే దీన్ని కొంచెం తక్కువ బడ్జెట్లో కూడా తయారు చేయించుకోవచ్చు. ఇదే సోఫా ప్రైస్ కావాలంటే వాట్సాప్లో మెసేజ్ చేయండి. కొంతమంది కొనాలి అనే ఉద్దేశంతోనే చేస్తున్నారండి, వాళ్ళకి నేను రిప్లై ఇస్తున్నాను. కొంతమంది దాని రేట్ ఎంతో తెలుసుకోవడానికి చేస్తున్నారు. మీరు ఎప్పుడు కూడా రేటుని కంపేర్ చేయొద్దండి, దయచేసి మీరు క్వాలిటీని కంపేర్ చేసుకోండి. మీరు కూడా క్వాలిటీగా మీకు నచ్చిన సోఫా తయారు చేయించుకోవాలి మన షాప్లో అనుకుంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. మన లోకల్ వాళ్ళు అయితే మన షాప్కి వచ్చి మీరు అన్ని చూసి తీసుకోవచ్చు.